Hello everyone, welcome back to Karthi food vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి క్రిస్పీగా లేయర్స్ లాగా వచ్చే మడత కాజాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. స్వీట్ షాప్ స్టైల్లోనే రావాలి అంటే నేను చెప్పిన కొలతల్లోనే అలాగే ఎలా చేశానో అలాగే వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. ఖచ్చితంగా స్వీట్ షాప్ స్టైల్లో అదే టేస్టీతో అదే టెక్స్చర్స్తో వస్తాయండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీరు కూడా పైన స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, అలానే చేయండి. మీకు చూపిస్తున్న విధంగా వస్తాయండి స్వీట్ షాప్ స్టైల్లోనే మడత కాజాలు. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫోర్ వన్ వీక్ వరకైనా ఫ్రెష్గా ఉంటాయండి. మనం బయట తీసుకోకుండా ఇంట్లో ఇలాగే ఫ్రెష్గా తయారు చేసి పెట్టవచ్చండి. పిల్లలకి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పైన వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ కప్ ఆఫ్ మైదాని తీసుకున్నానండి. మీరు మైదా వద్దనుకుంటే గోధుమ పిండి అయినా వాడచ్చు. కాకపోతే టెక్స్చర్ బాగా రావాలి అంటే మైదానే యూజ్ చేయాలండి. స్వీట్లో మనం పించ్ ఆఫ్ సాల్ట్ కంపల్సరీ కదా, సో అది కూడా యాడ్ చేసుకొని గోరువెచ్చగా చేసిన ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. మీరు ఆయిల్ వద్దనుకుంటే నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే డాల్డా అయినా యూజ్ యూజ్ చేయొచ్చండి ఆ ప్లేస్లో. నేనైతే కొంచెం గోరువెచ్చగా చేసిన ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. అదంతా సాల్ట్ ఆయిల్ పిండిలో మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఫస్ట్ వాటర్ని యాడ్ చే ఇలా ఆయిల్ అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఫస్ట్ ఆయిల్ సాల్ట్ అంతా కలిసేలాగా ఇలా మనం ప్రెస్ చేసి చూస్తే ఇలా ముద్దగా అవ్వాలండి పిండి. అప్పుడు ఆయిల్ సరిపోయినట్టండి. ఇందులో ఏదైనా సరే అలానే అండి. ఇలా చేసిన తర్వాత ఇలా మొత్తం కలిపిన తర్వాత దాంట్లోకి మనం లైట్ లైట్గా వాటర్ని యాడ్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండండి. ఒకేసారి వాటర్ని యాడ్ చేయకండి, లూజ్ అయిపోతుంది కదా. మీరు చూస్తూ నెమ్మదిగా మిక్స్ చేయండి. మనం ఈ మడత కాజాలు అనేది మనం కలిపే పిండిలోనే ఉంటుందండి. దాని టేస్ట్ టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా ఏదైనా కూడా మనం కలపడంలోనే ఉంటుందండి. సో మీరు జాగ్రత్తగా ఇలా స్మూత్గా బాగా కలపాలండి పిండిని. ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా కలిపి కొంచెం ఆయిల్ పైన అప్లై చేసుకొని ఆరిపోకుండా ఉండడం కోసం అప్లై చేసి మూత వేసి ఒక వన్ అవర్ వరకు పక్కకు నానబెట్టుకోండి. వన్ అవర్ తర్వాత మనం ఇలా తీసి మనకు కావాల్సిన సైజులో ఈ బాల్స్ మనం తీసుకున్న పిండికి సెవెన్ బాల్స్ లాగా చేసుకున్నానండి నేను. ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. నానితేనే చాలా బాగా వస్తాయండి మడత కాజాలు. ఇలా పైన వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీస్ లాగా రోల్ చేసుకోండి. షేపు అలా ఏం అవసరం లేదండి, మీకు ఎలా వస్తే అలా చేసేయండి చపాతీలని. కాకపోతే కొంచెం లేయర్స్ అనేవి పలుచగా కాకుండా మందంగా కాకుండా నార్మల్గా వచ్చేలాగా మీడియం సైజులో లేయర్స్ వచ్చేలాగా చేయండి. మరీ మందంగా చేసినా లేయర్స్ ఫామ్ అవ్వవు, మరీ పలుచగా చేసినా అతుక్కుపోతాయండి. సో లేయర్స్ మిడిల్ సైజులోనే చేయండి.
ఇలా పైన వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. చపాతీస్ అన్నిటినీ ఇలాగే రోల్ చేసి పెట్టుకుందామండి. అన్నీ ఒకే దానిపైన ఒకటి ఈ లేయర్స్ ఫామ్ చేసి అన్నీ ప్రెస్ చేస్తాం కదా, అన్నీ ఇలా మీ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీస్ని అన్నిటినీ చేసి పెట్టుకోండి. అన్నీ చేసుకున్న తర్వాత ఒక చపాతీని వేయండి. వేసి దానిపైన ఆయిల్ అప్లై చేయండి, లేదంటే నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు అండి. నేనైతే ఆయిల్ అప్లై చేశాను. ఇలా అన్ని ఆయిల్ ఇవన్నీ అప్లై చేసినా మనకు లేయర్స్ వస్తాయండి, డైరెక్ట్గా వేస్తే రావు. దానిపైన కార్న్ఫ్లోర్ కూడా చల్లాలండి కంపల్సరీగా. ఇలా అంతా స్ప్రెడ్ చేయాలండి, కార్న్ఫ్లోర్ని ఆయిల్ని అంతా స్ప్రెడ్ చేసి ప్రతి లేయర్కి ఇలా యాడ్ చేస్తూ వెళ్ళాలి. అలా చేస్తేనే మనకు ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు లేయర్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. డైరెక్ట్గా చేస్తే ఫామ్ అవ్వవండి, ఒకదానిపైన ఒకటి వేస్తూ చేస్తే. సో ఆయిల్ కానీ నెయ్యి కానీ మొత్తం చపాతీ అంతా అప్లై చేసి దానిపైన కార్న్ఫ్లోర్ వేస్తూ ఇలా ప్రతి ఒక్క లేయర్ని యాడ్ చేస్తూ ఇలా చేయాలండి. ఇలా పైన వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క లేయర్ని వేస్తూ చపాతీస్ని ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ ఉండండి, ఎందుకంటే ఇలా జరుగుతూ ఉంటున్నాయి కదా. సో అలా జరగకుండా ఉండడానికి కొంచెం ప్రెస్ చేయండి. ఫైనల్గా కూడా మనం చపాతీ రోల్ చేసేదాంతో మళ్ళీ ప్రెస్ చేస్తామని రోల్ చేస్తాము, అన్నీ మిక్స్ అన్నీ టచ్ అయ్యి అన్నీ ఒకదానితో ఒకటి కలిసేలాగా ఇలా మొత్తం ప్రెస్ చేస్తామన్నమాట. తర్వాత కూడా ఇప్పుడు కూడా కొంచెం వేస్తున్నప్పుడు కూడా ఒక్కొక్కటి ప్రెస్ చేస్తూ వేయండి, సపరేట్ అవ్వకుండా ఉండడానికి లేయర్స్. ఇలా అన్నిటిని మనకు కావాల్సిన ఎంత సైజులో కావాలి, ఎన్ని లేయర్స్ లాగా కావాల్సిన దానికి తగ్గట్టుగా చపాతీస్ని యాడ్ చేసుకోవడమే అండి. నేనైతే ఒక సెవెన్ వచ్చాయి కదా, వన్ టైం ఫోర్ యాడ్ చేశాను చపాతీస్ని, వన్ టైం త్రీ యాడ్ చేసి చేశానండి. మీకు లేయర్స్ని బట్టి మీరు చపాతీస్ యాడ్ చేసుకోవడమే అండి, సైజు లేయర్స్ని బట్టి యాడ్ చేసుకోవడమే చపాతీస్ అనేది ఎన్ని అని. ప్రతి లేయర్కి ఇలా కంపల్సరీగా వేయాలండి ఆయిల్ అండ్ కార్న్ఫ్లోర్ అయితే కంపల్సరీగా వేయాలండి. కార్న్ఫ్లోర్ ఇవి వేస్తేనే బాగా వస్తుందండి లేయర్స్ క్రిస్పీగా కానీ లేయర్స్ ఫామ్ అవ్వడం కానీ ఇదంతా. ఆయిల్ కార్న్ఫ్లోర్ మాత్రం స్కిప్ చేయొద్దండి, అది చేయ అది లేకుండా చేశారనుకోండి లేయర్స్ లాకుండా లేకుండా వస్తుంది మడత కాజా. మళ్ళీ సిరప్ని అబ్జర్వ్ చేసుకోదండి ఇది, షుగర్ సిరప్ కానీ లేదంటే బెల్లం సిరప్ అయినా సరే అబ్జర్వ్ చేసుకోదన్నమాట. సో కంపల్సరీగా ఇవి మాత్రం అప్లై చేయాలండి. ఇలా అన్నీ ఒక ఫోర్ వేసాను కదా నేను, ఇలా అన్నీ అతుక్కునేలాగా మనం ఇలా చపాతీ రోల్ చేసేదాంతో రోల్ చేస్తూ ఉండాలండి కొంచెం సేపు. మరీ ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి, లేయర్స్ మళ్ళీ కనిపించవు మనకి, ఒకదానితో ఒకటి మిక్సప్ అయిపోతాయి. సో కొంచెం లైట్గా రోల్ చేయండి, ఒకదానికొకటి స్టిక్ అయ్యేలాగా రోల్ చేయండి. మీరు ఇలా రోల్ చేసేది మాత్రం మీకు కావాల్సిన సైజులో రోల్ చేసుకోండి. నేను కావాల్సిన సైజులోకి ఫోల్డ్ చేశా కదా, మీరు ఏ సైజులో కావాలో ఆ సైజులోకి ఫో ఆ సైజు వరకు ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫైనల్ది మనము అతికించడం కోసం అదే మైదా పిండిని కొంచెం వాటర్ వేసి సిరప్ లాగా ప్రిపేర్ చేసుకున్నానండి. దాన్ని దీనికి అప్లై చేస్తున్నాను. టూ సైడ్స్ అప్లై చేసి ఇలా ప్రెస్ చేయడమే అండి, మొత్తం దానికి అతుక్కునేలాగా. ఇలా కొంచెం మంచిగా ఫామ్ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తూ ఉండండి. మనకి కాజాలు రావడం కోసము లేయర్స్ మరీ ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి, లేయర్స్ అన్ని అతుక్కుపోతాయి. ఇలా లాస్ట్కు ఉన్నవి కొంచెం షేప్లోకి రావు కదా, అవి పక్కన పెట్టి తర్వాత మిగిలినవి కట్ చేసుకోండి. ఇలా నైఫ్తో ఇలా కట్ చేసుకోవడమే అండి. ఇలా స్లోగా కట్ చేయండి. చూసారా, నేను కొంచెం ఫాస్ట్గా చేయడం వల్ల ఫస్ట్ లేయర్ అనేది మొత్తంగా కట్ అవ్వలేదు. సో మీరు కొంచెం స్లోగా, మరీ ఎక్కువగా ప్రెస్ చేయకండి, స్లోగా మొత్తం కట్ అయ్యేలాగా జాగ్రత్తగా కట్ చేసుకోండి ఇవి కాజాలు అనే వాటిని. తర్వాత మళ్ళీ మనం హ్యాండ్తో ప్రెస్ చేస్తామండి, ఫింగర్తో. చూస్తున్నారా, లేయర్స్ కూడా కనిపిస్తున్నాయి మనకి. ఇలా స్లోగా అన్ని పీసెస్ని కట్ చేసుకోవడమేనండి. నైఫ్తో కానీ లేకపోతే ఇంకేదైనా కట్టర్తో కానీ దేంతో అయినా కట్ చేసుకోవచ్చు, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది. కాకపోతే స్లోగా కట్ చేయండి, ఎక్కువ ప్రెస్ చేయకుండా, లేయర్స్ అనేవి ఊడిపోతాయండి. ఇలా స్లోగా అన్ని పీసెస్ని కట్ చేసుకోవడం అండి. ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి, మనం బయట తీసుకురాకుండా పిల్లలకి ఇంట్లోనే స్నాక్స్ లాగా చేసి పెట్టవచ్చు. వన్ వీక్ టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే క్రిస్పీగా వస్తాయి. చూసారా, పైన వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. మనకు కొంచెం కట్ చేసిన తర్వాత ఒక ఫింగర్ తోటి ప్రెస్ చేసుకోండి, ఇలా పొడవుగా వస్తాయి కొంచెం. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ని హెవీగా హీట్ అవ్వనివ్వద్దండి, లైట్గా కొంచెం ఆయిల్ హీట్ అవ ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్కే మనం యాడ్ చేసుకోవాలండి. వెంటనే మనం ఈ కాజాలను అప్లై చేయాలి. అది ఆయిల్ హీట్ అవుతూ ఉంటే లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలండి, గుర్తుపెట్టుకోండి. చేస్తూ ఉంటే అది మనకి అవి ఫ్రై అవుతూ ఉంటే లేయర్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయండి. ఆయిల్ మొత్తము బాగా వేడెక్కిన తర్వాత వేసామనుకోండి, పైన అంతా బ్రౌన్ కలర్లోకి వచ్చి లోపల పచ్చిగా ఉంటుంది, లేయర్స్ అనేవి ఫామ్ అవ్వవు. సో లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఒక టెన్ మినిట్స్ వరకు ఉంచితే ఆ లేయర్స్ అన్నీ ఫామ్ అయ్యి అంతా బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతాయి అన్నమాట. అవి మంచిగా బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు మనం అంతలోగా ఈ సిరప్ని ప్రిపేర్ చేసుకుందామండి. నేను త్రీ ఫోర్త్ కప్పు తీసుకున్నాను షుగర్ని, మైదా వన్ కప్ తీసుకున్నాక త్రీ ఫోర్త్ షుగర్ని తీసుకొని దాంట్లోకి కరగడానికి సరిపడినంత వాటర్ని యాడ్ చేసి ఈ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. మొత్తం పాకం అవసరం లేదండి, జస్ట్ స్టిక్కీగా వచ్చేంత వరకు అయిపోతే సరిపోతుంది సిరప్ అనేది.
ఇంతలోగా ఇవి ఫ్రై అవుతున్నాయి చూసారా, బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతున్నాయి. లేయర్స్ కూడా మంచిగా ఫామ్ అయిపోతున్నాయండి. ఇలా లో ఫ్లేమ్లో పెడితేనే లేయర్స్ ఫామ్ అవుతాయండి. చూసుకోండి, కంపల్సరీగా లో ఫ్లేమ్లోనే ఉండాలండి. ఆయిల్ కూడా హెవీగా హీట్ అవ్వద్దు, గుర్తుపెట్టుకోండి. ఇలా బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత దాన్ని మనం ఈ సిరప్ని కూడా సిరప్లోకి యాడ్ చేసుకోవడమే అండి. చూసారా, సిరప్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాము. జస్ట్ స్టిక్కీగా వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి సిరప్ అనేది. మీరు షుగర్ వద్దు అనుకుంటే బెల్లమైనా తీసుకోవచ్చు. బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ అండి. వన్ కప్పు మైదాకి త్రీ ఫోర్త్ కప్పు బెల్లంని తీసుకోండి. ఇలా మనం యాడ్ చేస్తూ ఉంటే మనం ఈ ఆయిల్లో తీస్తున్న మడత కాజాలు హా వేడిగానే ఉన్నాయి, సిరప్ కూడా వేడిగా ఉంది కాబట్టి ఈ సిరప్ అనేదాన్ని కాజాలు లేయర్స్లోకి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. సో రెండు వేడిగా ఉన్నాయి కా వేడిగా ఉన్నప్పుడే తీసుకోండి. అలా అయితే మంచిగా సిరప్ లోపలికి లేయర్స్ లోపల వరకు వెళ్ళిపోతుంది అనమాట. కొంచెం చల్లారితే లోపలికి అప్లై అబ్జర్వ్ చేసుకోదు కదా. సో చూసారా పైన ఎలా అబ్జర్వ్ చేసుకుంటుందో, ఈ హాట్గా ఉంది కాబట్టి సిరప్ కూడా. ఇలా అన్నీ వేసి కొంచెం కొన్ని కొన్ని వేస్తూ కలుపుతూ ఉండండి. ఒక టూ మినిట్స్ అలా ఉండనివ్వండి ఈ సిరప్నంతా లోపలికి లేయర్స్ అబ్జర్వ్ చేసుకునేలాగా. కాకపోతే ఎక్కువసేపు ఉంచొద్దండి, మళ్ళీ మెత్తగా అయిపోతాయి, క్రిస్పీ అనేది ఉండదు. ఒక టూ మినిట్స్ ఉంచండి, మొత్తం వేసి కలిపిన తర్వాత టూ మినిట్స్ ఉంచండి, క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. ఇంకా తీసి పక్కకు పెట్టుకోవడమే అండి. ఒక కాసేపు పక్కన పెట్టుకోండి. ఇంకా ఫామ్ ఆరిపోయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు అండి. చూసారా ఎలా వచ్చాయో, మీరు కూడా ట్రై చేయండి. Thank you everyone. Let's see in the next vlog.